హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే డబల్ జాకెట్ లైనింగ్ వేసి కుట్టేదండి. ఇది ఈ కటింగ్ మీకు చాలా ఈజీగా, ఇంకా అన్నీ కూడా మన ఈజీ పద్ధతిలోనే ఉంటాయి. సో ఇది కూడా ఇంకా మీకు ఇంకా అంటే కొంతమందికి కొన్ని తీర్ల సో అది క్లారిటీ అనేది ఉంటుంది కదండి, దానికోసం అని చెప్తున్నాను. చూడండి, చాలా ఈజీ పద్ధతిలో మనమైతే ఆ కూర సైడ్ బట్టి ఇలాగ మడతీసుకోవాలండి. ఇలాగ క్లాత్ అంతా కూడా నీట్గా అనుకోవాలి ఇలాగా. చూడండి, సైడ్లకు ఎక్కువ తక్కువ ఉంది, నేనైతే అది కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ కింద పంపకం పట్టి కానించాలి షోల్డర్ కుట్టు వరకు అయితే నేనైతే కొలత పెట్టి ఇక్కడ అయితే ఒక మార్క్ అయితే వేశానండి. చూడండి, ఇక్కడ నెక్ పట్టాను ఫస్ట్ బ్యాక్ పార్ట్ది. నెక్ ఏడికైతుంది ఆడికి కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకుంటాం కదా, అలాగే మనం అక్కడ మార్క్ అయితే ఇచ్చేసానండి. ఇలా రౌండ్ తీసేస్తున్నాను నేనైతే. రౌండ్కు మార్కింగ్ వేయలేదండి, ఎట్లాగో మనకు అలవాటు ఉంది కాబట్టి అలా చేసేస్తాం. సో మీరు కూడా చేసేస్తారండి చక్కగా, మీకు కూడా వస్తుంది. ఇంకా ఒకవేళ కొత్త వస్తలేదు కానీ కొంచెం అవకతవకలు అవుతట్టుంది అంటే మనం మార్కింగ్ చేసుకుంటే చక్కగా ఉంటుందండి. చూడండి, సైడ్కు ఇక్కడ సైడ్ కుట్టుమన్నాం ఇలాగా. చూడండి, ఈ విధంగా అక్కడ మార్కింగ్ కాంచి ఇక్కడ మార్కింగ్ అయితే ఇలాగ కట్ చేస్తాను. చూడండి, ఇలాగా చూడండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయింది మనకు కటింగ్లో. ఏమన్నా అవకతవకలు ఉంటే ఇలాగ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయాలి మనం. ఇలాగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ మీద ఇలాగ పెట్టి మనమైతే క్రాస్ కటింగ్ కాబట్టి ఇలాగ కట్ చేయాలండి. చూడండి, ఇక్కడ 2 ఇంచులు అయితే నేనైతే మలుస్తున్నాను మనకు బ్యాక్ పార్ట్ది. చూడండి, 2 ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ అయితే ఇచ్చాను.
చూడండి, ఈ 2 ఇంచులు ఎందుకు అంటే మనం షేప్ బెల్ట్ అయితే అతుకుతాం కదండి, స్టార్టింగ్ 3 ఇంచులు, ఎండింగ్ 2 ఇంచుల వరకు అయితే మనకు సరిపోతుందండి షేప్ బెల్ట్.
పైకి ఒక్క ఇంచు మార్క్ ఇచ్చాను, ఇంచు పై మందం ఇచ్చానండి.
అందుకోసమని 2 ఇంచులు మలిసి బ్యాక్ పార్ట్ మలిసి ఆడికి ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసానండి. ఇంకా 1 ఇంచు పైకి అయితే మార్క్ ఇచ్చాను, ఎందుకంటే ఆ ఇంచుతోటి 3 ఇంచులు అవుతుంది కాబట్టి. ఇలాగా బ్యాక్ పార్ట్ ఎంత చంక డౌన్ అదంతా కూడా ఇలాగ మార్కింగ్ చేసుకుని ఇప్పుడు మనము ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకుందాం. చాలా సింపుల్ పద్ధతి అండి, మీరైతే అంతే చేసేస్తారండి చక్కగా. ఇలాగా షేప్ బెల్ట్ అయితే మనం వేసుకునే అవైలబుల్గా ఉండేలా కొంచెం క్రాస్ బట్టి ఇలాగ తీసేసుకోవాలండి. చూడండి, పైన కూడా నేనైతే నెక్ ఈ విధంగా కట్ చేస్తున్నాను. చూడండి, ముందుగల్లా మనం మార్క్ ఇచ్చుకున్నాం కదా, అదే ప్రకారంగా అయితే కట్ చేసుకుంటున్నాం.
ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో ఒక లైక్ అయితే చేయండి. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా ముందు పట్టండి. ఇది ఇక్కడ తక్కువ తక్కువ ఉన్నాయి కదండి ఆ మూలకి ఈ మూలకు. సో అది క్లాత్ అనేది తక్కువ ఉంది కాబట్టి, లైనింగ్ క్లాత్ కాబట్టి మనమైతే కటింగ్ చేసినప్పుడు పీసులు అయితే క్రాస్ ఉంటే వాటికి జాయింట్ చేసి చక్కగా ఆకారం అనేది తీసుకురావాలి దానికి. చూడండి, బ్యాక్ పార్ట్ స్ట్రైట్గా ఉండాలి కాబట్టి ఇంత చక్కగా
చూడండి, ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది, నేనైతే బ్యాక్ పార్ట్ కట్ చేశాను.
చూడండి, మనమైతే హైన్స్ అయితే చూసేసుకోవాలి కదా. లైనింగ్ క్లాత్ హైన్స్ ఇవైతే హైన్స్కి వస్తాయండి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ హైన్స్ కట్ చేసి తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి చక్కగా. చూడండి, మనం ఫస్ట్ అయితే హైన్స్ తీద్దాం. దీనికి బార్డర్ వచ్చింది కదండి, అందుకోసమే హైన్స్ తీసినాక చక్కగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా తీసేసుకుందాం. చూడండి, ఆది బ్లౌజ్ హైన్స్ అయితే ఎంత అవుతున్నాయో నేనైతే అంతే పెట్టానండి. మనకు కుట్టుకు వదులుకునే అంత మనం ఉంచేసాను ఆల్రెడీ, మనకు అంతే చెప్పారు వాళ్ళు కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ డిజైన్ ఉంది. సో ఇక్కడ పొరపాటు అనేది చెయ్యకుండా చక్కగా చేయాలండి వర్క్. ఇక్కడ చూడండి, మనమైతే ఇక్కడ చిన్న చిన్న బుట్ట లాంటి డిజైన్ అయితే వచ్చింది. అది ఉల్టా సీదా చూసుకొని వేసుకోవాలండి. చూడు, ఈ విధంగా వేస్తేనే చక్కగా వస్తుంది. సో మనము ఇటు అటు అని ఒకతొకరు తింపకూడదండి. దీన్ని ఇక్కడ ఇలాగా ఇలా వేయడం వల్లనే సీదా కూర్చుంటాయి పువ్వులు. దీన్ని గమనించాలండి ఎప్పుడు కానీ మనం తిరమర ఒకటి ఈ ఫ్లవర్స్ ఎటు పడుతున్నాయి అనేది డిజైన్ ఏది వచ్చినా కరెక్ట్ స్ట్రైట్గా పడుతుందా లేదని గమనించుకోవాలండి మనమైతే. ఇది ఇంపార్టెంట్. ఈ డిజైన్ బ్లౌజెస్ వచ్చినప్పుడు పువ్వులు కిందికి మీదికి ఉంటాయి కదండి, ఫ్లవర్స్ కానీ అవన్నీ వచ్చిన డిజైన్స్. చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్ దాని మీద వేసి మెయిన్ క్లాత్ అంతా కూడా ఇలాగ కట్ చేస్తున్నాను. చూడండి ఇలాగా. సో మనమైతే ఇంకా lining cloth main cloth loose కుట్టుతోనే joint చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి కదా. చూడండి, ఆ పీస్ని ఇక్కడ వేసి అయితే చూసేస్తున్నాను. ఇక్కడ చూడండి, పువ్వులు ఇక్కడ సీదా పడాలి, అందుకోసమని మనం కరెక్ట్ ప్లేస్ చూసి వేసుకోవాలండి. ఇక్కడ ఫ్లవర్స్ ఉల్టా ఫల్టా అయితే ఇక్కడ కరెక్ట్ చూసి వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇలాగా నీట్గా సదురుకొని ఇలాగా అంతా కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ వస్తుందండి ఫ్రెండ్స్. మనం చేయాలండి, మనం ఇష్టంతో చేయడం ట్రై చేయాలి ఖచ్చితంగా. మీరు చేస్తే 100% వస్తుందండి. సో మీకు రాదన్న ముచ్చటైతే లేదండి, పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, అంతా కూడా ఇలా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాం. ఇదంతా కూడా మన మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ అంతా కూడా ఇంకా లూజ్ గుట్టుతోనే అంతా జాయింట్ చేసి చక్కగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేయాలండి. సో స్టిచ్చింగ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో పెడతానండి. సో కటింగ్ అయితే ఎంత సింపుల్గా ఉందో చూసారు కదా ఫ్రెండ్స్, మీకైతే అల్కగా వస్తుంది. Okay friends, thank you for watching.